హాయ్ ఆల్, మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫిఫ్టీ ఫోర్ ప్రోమో. ఆలోచిస్తున్న రావు గారికి కొంత సమయానికి ఏదో తట్టి వెంటనే వసు గారు ఉన్న గదికి వెళ్తారు. అక్కడ నిషాతో మాట్లాడుతున్న వసు గారి దగ్గరికి వచ్చి, వసు నువ్వు ఆల్రెడీ శ్రావణితో మాట్లాడావు కదా దేవ్ చిన్ను దేవ్ చిన్ను పెళ్లి గురించి అని అంటారు అనుమానంగా. ఆ మాటకి ఆవిడ చిన్న చిరునవ్వు మాత్రమే సమాధానమిస్తుంది. ఆ చిరునవ్వు చూసి రావు గారికి ఇంకా అనుమానంగా, అంటే రేపు సండే పెళ్లి చూపులకి వెళ్ళేది మనమేనా అని అంటారు షాకింగ్గా. తండ్రి అన్న మాటలకి రక్ష ఆశ్చర్యంగా, ఏంటి డాడీ మీరు అనేది అని అడుగుతుంది. ఆ విషయం నన్ను కాదు బేబీ అడగాల్సింది మీ అమ్మని అని అంటారు ఆయన. నిషా కూడా వాళ్ళ వైపు అయోమయంగా చూస్తుంది. రక్ష వెంటనే వసు గారి వైపు చూసి, అమ్మా డాడీ చెప్పింది నిజమేనా, అంటే చిన్ను పెళ్లి చూపులు అన్నయ్యతోనేనా అని అడుగుతుంది. కాదు, అయినా నువ్వు పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేస్తానన్నావు కదా, ఆ ప్లాన్ అమలు చేస్తే బాగుంటుందేమో అని అంటారు వసుగారు. అమ్మా నిజం చెప్పు అని అంటుంది రక్షాగారంగా. ఆ మాటకి వసుగారు గట్టిగా నవ్వుతూ, నిజమే, నేను ఆల్రెడీ శ్రావణితో మాట్లాడాను, మనమే సండే పెళ్లి చూపులకు వెళ్ళేది అని అంటారు. మరి పెళ్లి చూపులకు వెళ్ళేది మనమే అయితే ఇప్పుడు అన్నయ్యని ఎందుకు చిన్ను వాళ్ళ పేరెంట్స్ ఒప్పించమని పంపించావు? పెళ్లి చూపులకు వెళ్తున్నామంటే ఆల్రెడీ వాళ్ళు ఒప్పుకున్నట్లు కదే ఒప్పుకున్నట్లే కదా అని అడుగుతుంది రక్ష. హా, వాళ్ళు చిన్నుని మన కోడలుగా పంపించడానికి ఒప్పుకున్నారు, కానీ దేవుకి చిన్నుకి చిన్న పరీక్ష పెట్టాలనుకుంది శ్రావణి అని అంటారు వసుగారు. పరీక్ష పరీక్ష ఏంటమ్మా అని అడుగుతుంది రక్ష. ఏం లేదు రక్ష, ఇద్దరూ ప్రేమించుకున్నారు బాగానే ఉంది, కానీ మేము మాట్లాడుకుని వాళ్ళ పెళ్లి ఖాయం చేసేయడం కాదు, వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పి పేరెంట్స్ని ఒప్పించి, అది కూడా ఓర్పుగా ఉండి సహనంగా ఉంటూ బ్రతిమలాడి ఎలాగైనా ఇద్దరి ఇద్దరి పేరెంట్స్ని ఒప్పించి వాళ్ళ ప్రేమని గెలిపిస్తే బాగుంటుంది అని శ్రావణి చెప్పింది. నాకు అది బాగానే అనిపించింది, కానీ ఆల్రెడీ నేను నందుకే చెప్పేశాను తన ప్రేమ విషయానికి నేను సపోర్ట్గా ఖచ్చితంగా ఉంటానని, చిన్నునే నా కోడలని. ఇప్పుడు లేదు అని మాట మారిస్తే తనకి అనుమానం వస్తుందని చెప్పి శ్రావణి తన వైపు నుంచి ప్లాన్ చేస్తానని చెప్పింది. ముందుగా చిన్ను వేరే వాళ్ళతో పెళ్లి చూపులని చిన్నుతో చెప్పి ఆ విషయం దేవుకి తెలిసేలా చేసి ఇద్దరు కూడా బ్రతిమలాడి ఒప్పించుకుని వాళ్ళ పెళ్లి జరిగేలా చేయాలి అని అనుకుంది. ఎందుకంటే ఏదైనా సింపుల్గా మనకు కావాలి అనుకోగానే మన చేతికి వస్తే దాని విలువ తెలియదు, మనం కష్టపడి సాధించి దానికోసం శ్రమిస్తేనే దాని విలువ మనకు మనకి తెలుస్తుంది. అలాగే చిన్ను దేవ్ కూడా తన ప్రేమ విలువ తెలియాలని, ఆ ప్రేమని నిలబెట్టుకోవడానికి ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవాలని, ధైర్యంగా నిలబడాలని, ఎంతమందినైనా ఒప్పించాలని, ముఖ్యంగా ఇద్దరికీ తన ప్రేమ మీద నమ్మకం ఉండాలని, లైఫ్ లాంగ్ కలిసి బ్రతకగలమన్న నమ్మకం వాళ్ళ మధ్య ఏర్పడాలి. ఆల్రెడీ చిన్నుకి మా ప్లాన్ అర్థమైంది అని శ్రావణి చెప్పింది. ఎలా అర్థమైంది అనేది మాకు తెలియదు, కానీ చిన్ను మాత్రం శ్రావణి గారు చెప్పినట్లు వింటాను అని అంటుంది. మరోపక్క తన ప్రేమ కూడా గెలుస్తానని నమ్మకంగా చెప్తుంది. అంటే దాని ద్వారా చిన్నుకి విషయం తెలుసు అని అర్థమైంది, కానీ మౌనంగా ఎందుకుంది అనేది అర్థ తెలీదు. మరోపక్క మీ అన్నకి కోపం ఎక్కువ, ఆ కోపంలో తన సహనాన్ని కోల్పోతాడు. కానీ ప్రేమ విషయంలో అలా ఉండకూడదు, ఓర్పుగా ఉండాలి. చిన్ను తల్లిదండ్రుల్ని ఓర్పుతో ఒప్పించాలి, కోపం చూపించకూడదు, వాళ్ళకి నమ్మకం కలిగించాలి చిన్నును బాగా చూసుకుంటాను అని. మరి అందుకే శ్రావణి చెప్పగానే నేను కూడా ఒప్పుకున్నాను అని అంటారు వసు గారు.